ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. మోదీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడి సరిహద్దులో ఉద్రిక్తతలపై చర్చించారు. రేపు దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది ప్రాంతాల్లో డిఫెన్స్ డ్రిల్ జరగనుంది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో డిఫెన్స్ డ్రిల్ నిర్వహించనున్నారు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విశాఖపట్నంలో డ్రిల్ జరగనుంది. కశ్మీర్, గుజరాత్, హర్యానా, అస్సాం రాష్ట్రాల్లో అత్యధిక చోట్ల డ్రిల్స్ కు ఏర్పాట్లు చేశారు. ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం జరిగింది. మోదీతో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ భేటీ అయ్యారు. పహల్గాం ఉగ్రదాడి సరిహద్దులో ఉద్రిక్తతలపై చర్చించారు. రేపు దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది ప్రాంతాల్లో డిఫెన్స్ డ్రిల్ జరగనుంది. పూర్తి సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ రాజేంద్ర అందిస్తారు. రాజేంద్ర, డిఫెన్స్ డ్రిల్ కు సంబంధించి వీరిద్దరి మధ్య ఎటువంటి చర్చ జరిగింది? భేటీ వివరాలేంటి?
శ్రీదేవి, ప్రధాని నరేంద్ర మోడీతో జాతీయ భద్రతా వ్యవహార సలహాదారుడు అజిత్ దోవల్ భేటీ అయ్యారు. సుమారు గంట సేపు వీరి మధ్య భేటీ జరిగింది. ప్రధానంగా గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మొత్తం కూడా వీరి మధ్య చర్చకు వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అంటే ప్రధాని నరేంద్ర మోడీ అదేవిధంగా దోవల్ ఇద్దరి మధ్యలో రెండు రోజుల్లో రెండోసారి భేటీ అయ్యారు. అంటే ఇది కీలక భేటీగా మనం చెప్పుకోవచ్చు. రక్షణ పరంగా మన దేశంలో తీసుకున్నటువంటి త్రివిధ త్రివిధ దళాలకు సంబంధించిన చర్యలు మొత్తం కూడా వీరి మధ్య చర్చకు వచ్చిన మనకు తెలుస్తుంది. మరోవైపు ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి, ఎలా చేయాలి అనే అంశం మీద కూడా వీరి మధ్య సుమారు అరగంట పైన చర్చకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక మరోవైపు చూసినట్లయితే దేశవ్యాప్తంగా కూడా రెండు రేపు రెండు వందల యాభై పైగా ప్రా జిల్లాల్లో మాక్ డ్రిల్ చేయబోతుంది. దీంట్లో ప్రధానంగా ఒకవేళ కనుక యుద్ధం అంటే యుద్ధానికి సన్నద్ధం చేసే విధంగా ఈ మాక్ డ్రిల్ చేసే అవకాశం ఉన్నట్లు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సంవత్సరం తర్వాత మళ్ళీ రేపు మాక్ డ్రిల్ దేశవ్యాప్త అంటే దేశంలో రేపు మాక్ డ్రిల్ జరగబోతుంది. హైదరాబాద్, విశాఖపట్నంతో పాటు అనేక ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా ఈ మాక్ డ్రిల్ చేయబోతున్నారు. అంటే దీంట్లో ప్రధానంగా రెండు మూడు అంశాలు ఈ డ్రిల్లో చెప్పబోతున్నారు. యుద్ధం వస్తే ఏ విధంగా ఆ పౌరులు ఏ విధంగా సన్నద్ధంగా ఉండాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, రక్షణ చర్యలు తీసుకోవాలి అనే అంశంతో పాటు ఆ యుద్ధ విమాన అంటే వాయుదాడి జరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, వారికి అవగాహన ఎలా కల్పించాలి, ఆ తక్షణ చర్యలు ఏ విధంగా ఉండాలనే అంశం మొత్తం కూడా ఆ ప్రజలకు అవగాహన కల్పించే విధంగానే ఈ డ్రిల్ ఏర్పాటు చేసినట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే రక్షణ పరంగా నలభై ఎనిమిది గంటలు జరిగే జరిగినటువంటి పరిణామాలు రెండు దేశాల మధ్య ఏ విధంగా ఉండే రక్షణ పరంగా ఇప్పటికే అనేక ఆంక్షలు పాక్ మీద భారతదేశ భారత్ భారత్ విధించిన నేపథ్యంలో తదుపరి ఏ విధంగా చేయ చేయాలనే అంశం మీద ఆ చర్చ వీరి మధ్య చర్చించినట్టు కూడా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు అంతర్జాతీయ ద్రవ్యనిధి కూడా భారత్ ఇప్పటికే పాక్ సహాయం చేయకుండా ఏ విధంగా ఉగ్రదాడులకు వీళ్ళు ప్రోత్సహిస్తున్న అంశం వారికి స్పష్టంగా అన్ని ఆధారాలతో పెట్టిన నేపథ్యంలో ఒకవైపు ఆర్థికంగా వారిని దెబ్బతీసేలా, మరోవైపు జలాల విషయంలో, సింధు జలాల విషయంలో కూడా ఇప్పటికే ఒక కఠిన నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఆ పాకిస్తాన్లో కొంతమేర ఇప్పటికే నీటికి కటకట ఏర్పడింది మనం చెప్పవచ్చు. ఈ విధంగా ఆ ఇబ్బందులు కూడా స్టార్ట్ అయ్యే నేపథ్యంలో ఆ రేపు జరిగేటటువంటి మాక్ డ్రిల్లో కూడా మొత్తం ఆ పౌరులకు సంబంధించి పౌరుల బేసిక్గా వీళ్ళు చేయబోతున్న ఎన్డీఆర్ఎఫ్తో పాటు హోంశాఖ, హోమ్ గార్డ్స్, అదేవిధంగా ఆ ముఖ్య విభాగ నేతలు మొత్తం కూడా ఈ మాక్ డ్రిల్లో పాల్గొంటారు. హైదరాబాద్లో కూడా మాక్ డ్రిల్ జరగబోతున్నది. అది ప్రధానమంత్రి తో పాటు సుమారు గంటకు సేపు ఈ చర్చ జరిగిన నేపథ్యం అజీ జాతీయ బల భద్రత ఆ సలహాదారుని మధ్య జరిగిన చర్చల నేపథ్యంలో ఆ కీలకంగా మరో అడుగు ముందుకు వేసేందుకు కూడా రంగం సిద్ధమైనట్టు మనకు తెలుస్తుంది. మరోవైపు పాకిస్తాన్ కూడా ఇప్పటికే వారి వెన్నులో వణుకు పుడుతుంది. ఎప్పుడు భారతదేశం ఏ విధంగా తమ మీద దాడి చేస్తున్న అంశం వారిలో కూడా ఇప్పటికే భయం నెలకొందని చెప్పవచ్చు శ్రీదేవి.
ఎస్ రాజేంద్ర రాజేంద్ర పాక్ ఎటువంటి కవ్వింపు చర్యలకు దిగినప్పటికీ కూడా భారత్ దాన్ని ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే ఉంది. ప్రత్యేకించి ఈ డిఫెన్స్ డ్రిల్ నిర్వహించడానికి కారణం ఏంటంటే పాకిస్తాన్ పైన పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడులు చేయొచ్చనే అంచనాలు వెలువడుతున్నాయి. అండ్ ఎప్పుడైనా కూడా శత్రు దేశం భారత్ పైన యుద్ధం చేసే యోచన ఉంది అన్న నేపథ్యంలోనే ఈ డిఫెన్స్ డ్రిల్ నిర్వహిస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇవన్నీ యుద్ధ సన్నాహాలకు ముందు జరిగేటువంటి చర్యలకు ఇప్పటికే పలువురు వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్న నేపథ్యంలో ఒకవైపు రక్షణ పరంగా త్రివిధ దళాధిపతులు కూడా వారికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. వాయుపరంగా, నావీ, అదేవిధంగా ఆర్మీ పరంగా ఏ విధంగా ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు, అది డేట్ టైం మొత్తం కూడా వాళ్ళకే ఫిక్స్ చేసేందుకు వాళ్ళకే టైం ఇచ్చే నేపథ్యంలో భద్రత, దేశ భద్రతకు సంబంధించి పౌరులుగా, దేశ పౌరులుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయి, అవగాహన కల్పిస్తే ఒకవేళ కనుక యుద్ధం జరిగినట్లయితే మనం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా రక్షించుకోవాలి, అదేవిధంగా the symbols అంటే ఆ సంకేతాలు ఎలా ఉంటాయి, తర్వాత అనేక రంగాల మీద యుద్ధ ప్రభావం నేపథ్యంలో ముందస్తుగా ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా ఉండాలి అనే అంశాలు అన్నిటి మీద కూడా ఈ మాక్ డ్రిల్లో స్పష్టంగా ప్రజలకు అవగాహన కల్పిస్తారు. దీంట్లో అన్ని శాఖలకు సంబంధించి తో పాటు రక్షణ పరంగా ఉన్నటువంటి అధికారులతో పాటు ఆ లోకల్ ఉన్నటువంటి అన్ని ముఖ్య సంఘాలు కానీ ఇటు వారందరూ కూడా అవగాహన కల్పిస్తారు. దీని ద్వారా ఏ విధమైనటువంటి రక్షణ తీసుకోవాలనే అంశం మీదనే ఈ మాక్ డ్రిల్లో ప్రధానంగా వాళ్ళకు చెప్పే అవకాశం మనకు కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఈ మాక్ డ్రిల్ చేసినట్లయితే దాదాపుగా దేశ ప్రజలందరూ కూడా ఒకవేళ యుద్ధం వస్తే మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అటు రక్షణ పరంగా మనవంతు ఏమి చేయాలి, దేశానికి ఒక భారతదేశ పౌరులుగా మనం ఏ విధమైనటువంటి సహాయం చేయాలి, ఒక అవసరమైతే మనం ఏ విధంగా సన్నద్ధంగా ఉండాలి అనేటువంటి అంశాలు మొత్తం కూడా ఈ మాక్ డ్రిల్లో తెలిసే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు దేశంలో ఉన్న పౌరులకు కూడా ఒకవేళ యుద్ధం కనుక చేసినట్టయితే సన్నద్ధం చేసే విధంగానే ఈ మాక్ డ్రిల్ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది శ్రీదేవి.
Yes రైట్ రాజేంద్ర, సో అది పాక్ సైతం ప్రతి దాడికి దిగితే అందుకు ముందుగానే రాష్ట్రాలను సిద్ధం చేస్తున్నట్లుగా కనబడుతోంది. శత్రు దేశం గనక దాడి చేస్తే ఎలా ఎదుర్కోవాలనే అంశాలపైన సన్నద్ధతా కార్యక్రమాలు ఈ డిఫెన్స్ డ్రిల్ ద్వారా నిర్వహిస్తోంది కేంద్రం. Thank you Rajendra.